హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. ఈరోజు మనం ఎంతో రుచిగా క్రిస్పీగా ఉండే శనగపప్పు మిక్చరు ఇంట్లోనే ఈజీగా ఎలా చేయాలనో స్టెప్ బై స్టెప్ చూద్దాం. చాలా సులభంగా కూడా చేసుకోవచ్చండి. ఈవినింగ్ స్నాక్స్ లాగైనా ఏదన్నా మనకి ఫంక్షన్లు ఉన్నప్పుడైనా కూడా ఇలా చేసుకున్నామంటే చాలా బాగుంటుంది, ఇష్టంగా కూడా తింటారు. మరి పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి ఇలాంటి స్నాక్స్ ఐటమ్ అంతా. ఇప్పుడు ఇది ఎలా చేయాలని దీని ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు నిండా శనగపప్పు తీసుకునేసి దీన్ని 1-2 సార్లు బాగా కడుక్కునేద్దాం. నేను ఒక కప్పుతో చూపిస్తూ ఉన్నానండి. ఒకవేళ మీరు ఎక్కువగా చేసుకోవాలన్నా కూడా చేసుకోవచ్చు. ఇవి చేసుకునేసి మనం స్టోర్ చేసి కూడా పెట్టుకోవచ్చు అండి. ఇప్పుడు మొత్తం బాగా కడుక్కున్నాం కదా, ఇందులో సరిపడాన్ని నీళ్ళు వేసుకునేద్దాం. నేను ఇప్పుడు ఒక గ్లాస్ వేసినాను. కొంచెం బేకింగ్ సోడా కూడా వేసుకునేసి మరొక అర గ్లాస్ వేసుకునేస్తే సరిపోతుంది. మనకి ఇది కొంచెం ఎక్కువ నీళ్ళు వేసుకునేస్తే నానే కొద్దీ నీళ్ళు కూడా కొంచెం తగ్గుతాయి కదా. చిటికెడు వేసుకోవాలండి బేకింగ్ సోడా. బేకింగ్ సోడా వేసేదానివల్ల మనకి ఇవి ఫ్రై చేసేప్పుడు చాలా క్రిస్పీగా ఉంటాయి. ఇప్పుడు మొత్తం ఇట్లా మూత పెట్టేసి ఒక 5 గంటలు నానబెట్టుకోవాలి. మినిమం మనకి 5 గంటలన్నా నానాలండి. 5 గంటల తర్వాత చూపిస్తూ ఉన్నాను చూడండి, బాగా కరెక్ట్గా నానిపోయింది కదా. ఇట్లా నానితే సరిపోతుంది. మనం ఇట్లా పప్పు ఇంచి చూసినామంటే రెండులాగా అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని బాగా నీళ్లు తెల్లగా వచ్చేంత వరకు ఇలా కడుక్కోవాలి. చూసారు కదా, ఇట్లా నీళ్లు తెల్లగా వచ్చినాయి. ఇట్లా కడుక్కునేసి మనం దీన్ని ఈ నీళ్ళనంతా వంపేసి ఒక కాటన్ క్లాత్ ఏదైనా తీసుకునేసి ఇలా వేసుకునేసి మనం వంపేసి పెట్టినాం కదా శనగపప్పు, అది మొత్తం ఇందులో వేసుకోవాలి. కాటన్ క్లాత్ అయితే మనకి చెమ్మ అనేది తొందరగా పీల్చుకునేస్తుంది కాబట్టి ఇలాంటి కాటన్ క్లాత్లోనే వేసుకోవాలి. ఇది మొత్తం మినిమము ఒక హాఫ్ అన్ అవర్ అన్నా బాగా ఆరిపోవాలి. హాఫ్ అన్ అవర్ ఆరిపోతే మనకి ఇది కరెక్ట్గా వస్తుంది. మరి తొందరగా కావాలనుకునేస్తే ఇట్లా క్లాత్ మీద క్లాత్ వేసుకునేసి ఇట్లా మ్యాష్ చేస్తా దీన్ని ఇంకొంతసేపు ఇట్లా అన్నామంటే మరి తొందరగా ఆరిపోతుందండి, మనకి తొందరగా డ్రై అయిపోతుంది. ఇట్లా మినిమం ఒక 10 నిమిషాలన్నా చేసినారంటే తొందరగా మనకి ఇది డ్రై అయిపోతుంది కదా. ఇట్లా ఒకసారి అనుకునేసి దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ ఇట్లే వదిలేద్దాం. మనకి ఇది బాగా పొడి తేమంతా పీల్చుకునేస్తుంది. హాఫ్ అన్ అవర్ తర్వాత చూద్దామండి. చూస్తున్నారు కదా, చేత్తో ఇట్లా పట్టి చూస్తే కూడా మనకి తేమ అనేది ఎక్కడా లేదు. ఇలా డ్రై అయిపోవాలండి మనకి. అప్పుడే మనము నూనెలో ఇది వేసినప్పుడు నూనె ఎక్కువ పీల్చుకోకుండా క్రిస్పీగా వస్తుంది. కాబట్టి ఇట్లా డ్రై అయిపోతే చాలు. ఇప్పుడు మొత్తం ఇది ఒక బౌల్లోకి తీసుకునేసి ఇవి మనము పక్కన పెట్టుకునేద్దాం. మీరు ఒకవేళ ఫ్యాన్ కింద పెట్టుకునేసి ఆరబెట్టుకోవచ్చండి, తొందరగా కూడా ఆరిపోతుంది. ఇది నేనైతే ఫ్యాన్ కిందనే పెట్టి చూపిస్తూ ఉన్నాను. తొందరగా బాగా ఆరిపోయినాయి. ఇప్పుడు మొత్తం ఇట్లా ఒక బౌల్లోకి తీసుకున్నాం కదా, ఈ బౌల్ పక్కన పెట్టుకునేసి స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకునేసి ఇందులో సరిపడంత ఆయిల్ వేసుకునేద్దాం.
ఆయిల్ కొంచెం హీటెక్కే లోపల మనం దీన్ని ఎలా వేయించుకోవాలనో జల్లెడ గింటలు చూపిస్తానండి. ఇట్లా స్టైనర్ ఒకటి తీసుకునేసి అందులోగిన పప్పు వేసుకొని ఫ్రై చేసినామంటే మనకి ఈజీగా ఉంటుంది. ఇలాంటిది లేదనుకున్న వాళ్ళు ఇలా జల్లెడ గింటలో అయినా కూడా వేసుకోవచ్చండి. జల్లెడ గింటలు అయితే కొంచెం ప్రాసెస్ పెద్దగా ఉంటుంది కదా, అయినా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఎలా చేస్తానో చూపిస్తాను. ఇప్పుడు మొత్తం ఇట్లా స్టైనర్లో వేసుకున్నాం కదా, ఇలా వేసుకోగానే స్టార్టింగ్లోనే మనకి ఇట్లా బబుల్స్ వచ్చినట్టుగా వస్తుందండి. తేమ ఉంటుంది కాబట్టి లైట్గా ఇలా స్పూన్తో మనము అటు ఇటు తిప్పినామంటే పప్పు అనేది మనకి తొందరగా ఫ్రై అయిపోతుందండి. చూసారు కదా, బబుల్స్ వస్తూ ఉన్నాయి అంటే మనకి ఇంకా ఫ్రై అవ్వలేదని. ఇట్లా బబుల్స్ తగ్గిపోయినాయంటే ఇది మనకి ఫ్రై అయిపోయినట్టు. ఇట్లా మొత్తం బాగా కదుపుకుంటూ మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. మనకి ఇది ఇంకా కొంచెం తెలియాలంటే దీన్ని మనము పైకి కిందికి అన్నామంటే ఈ స్టెయినర్ని ఈ పప్పు అనేది మనకి గలగల అని సౌండ్ వస్తుంది. ఇప్పుడు మొత్తం వేరే బౌల్లో వేసుకునేసి మళ్ళీ ఇంకొకసారి కూడా వేసి చూపిస్తానండి. ఇట్లా మనం నూనెలో పెట్టంగలోనే స్టార్టింగ్లో ఇట్లా ఫుల్ బబుల్స్ వస్తుంది. ఇట్లా మనకి బబుల్స్ వస్తే అవి ఇంకా ఫ్రై అవునట్టు. ఈ బబుల్స్ మొత్తం కొంచెం కొంచెంగా తగ్గుతూ వస్తుంది కదా, అప్పుడు మనకి ఇవి ఫ్రై అయిపోయినట్టండి. ఇట్లా మనం ఫ్రై చేసుకునేస్తే కలర్ కూడా చేంజ్ అవ్వకుండా చాలా బాగుంటుంది, క్రిస్పీగా కూడా ఉంటాయి ఇవి. ఇట్లా మొత్తం ఆయిల్ బబుల్స్ అంతా తగ్గిపోయింది కదా, ఇది మళ్ళీ మనం ఒకసారి ఇట్లా గరిటతో పైకి కిందికి అనుకోవాలి. మొత్తం ఇట్లా వేసుకోవాలండి. నేనైతే 4 సార్లు వేస్తూ ఉన్నాను. ఇప్పుడు మనం ఇందులో ఒక అరకప్పు శనగ్గింజలు వేసుకునేద్దాం. శనగ్గింజలు వేసుకునేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు మొత్తం ఒక అరకప్పు వేసుకునేసి అవి కూడా ఇట్లే నూనెలో బాగా ఫ్రై చేసుకోవాలండి. దీనికి మొత్తం మంట అనేది సిమ్లో పెట్టుకోవాలి. శనగ్గింజలు మనకి తొందరగా ఫ్రై అయిపోతాయి కదా. ఇట్లా దీన్ని కూడా బాగా ఫ్రై చేసుకునేసి ఇవి కూడా అందులోనే వేసుకునేసి కొద్దిగా కరివేపాకు కూడా వేసుకునేద్దాం. ఒకవేళ మీకు కరివేపాకు ఇష్టం లేకపోతే వేయకుండా కూడా చేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా కరివేపాకు కూడా వేస్తూ ఉన్నాను. ఇలా స్టెయినర్లోనే కరివేపాకు కూడా వేసుకునేద్దామండి. మనకి అప్పుడు ఇది తీసుకుంటే కూడా ఈజీగా ఉంటుంది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకునేసి ఇది మొత్తం మనం ఆ పప్పులో వేసుకునేద్దాం. వేసుకునేసి ఇందులో మనము ఒక 3/4 స్పూన్ మిరప్పొడి, రుచికి సరిపడంత సాల్టు, ఇందులో కొద్దిగా చాట్ మసాలా వేసుకునేద్దాం. ఒకవేళ మీ దగ్గర చాట్ మసాలా లేకపోయినా ఇష్టం లేదు అనుకున్న వాళ్ళు కొద్దిగా జీలకర్ర పొడి వేసుకునేస్తే సరిపోతుంది. ఇవి మొత్తం వేసుకున్నాక ఇలా పైకి కిందికి మ్యాష్ చేసుకోవాలి. ఇట్లా పైకి కిందికి అనుకున్నామంటే ఈ మిరప్పొడి ఉప్పు అనేది వీటికి బాగా పడుతుంది కదా వేడి మీదనే. ఇట్లా మొత్తం బాగా ఇలా అనుకున్న తర్వాత ఇందులో మనకి ఏదన్నా తగ్గిందా లేదా అని కూడా కొంచెం టేస్ట్ చేసి కూడా చూసుకోవచ్చు. ఉప్పు కారం అనేది మనకి కరెక్ట్గా సరిపోయిందా లేదా అనేది కూడా ఇప్పుడు ఒకసారి చూసుకునేద్దామండి. కొద్దిగా వేసుకొని చూస్తే చాలా బాగుందండి, క్రిస్పీగా కూడా ఉన్నాయి. ఇవి కొంతసేపు ఇట్లే ఉంచేసుకునేసి కొద్దిగా చల్లారిన తర్వాత ఇది మనం గాజు బౌల్ లేక కానీ ఏదైనా బాక్స్ లేక కానీ తీసి పెట్టుకున్నామంటే వారం 10 రోజులు ఇవి నిలువ ఉంటాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇది మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎట్లొచ్చిందనేది కింద కామెంట్లో షేర్ చేయండి.